నేను చెప్తా ఉన్నా, ఈ అశోక హోటల్ వేదికగా చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రానికి చివరి OC ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చివరి OC ముఖ్యమంత్రి ఇంకంతే, ఇదే లాస్ట్ OC ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి చివరి ముఖ్యమంత్రి. మీరు రాసి పెట్టుకోర్రి. చాలా మంది అనుకుంటా ఉన్నారు బీసీలో చైతన్యం రాలే, బీసీలో ఇంకా మేల్కొలుపు రాలే, ఏమో మీరు అనుకుంటారేమో. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి బీసీ వాడు కుర్చీ ఎక్కకపోతే తీన్మార్ మల్లన్న సచ్చినంత లెక్కపోరు. బాధతో చెప్తా ఉన్నా నేను ఈ మాట. నేను చెప్తా ఉన్నా, ఈ అశోక హోటల్ వేదికగా చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రానికి చివరి OC ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చివరి OC ముఖ్యమంత్రి ఇంకంతే, ఇదే లాస్ట్ OC ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి చివరి ముఖ్యమంత్రి. మీరు రాసి పెట్టుకోర్రి. చాలా మంది అనుకుంటా ఉన్నారు బీసీలో చైతన్యం రాలే, బీసీలో ఇంకా మేల్కొలుపు రాలే, ఏమో మీరు అనుకుంటారేమో. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి బీసీ వాడు కుర్చీ ఎక్కకపోతే తీన్మార్ మల్లన్న సచ్చినంత లెక్కపోరు. బాధతో చెప్తా ఉన్నా నేను ఈ మాట.